మహాలక్ష్మిలో మరో స్కీమ్. ఈ నెల 28 నుండే 500 రూపాయలకు గ్యాస్ సిలిండర్. కాంగ్రెస్ 6 గ్యారంటీ పథకాల్లో ప్రజల ముంగిటికి ఇది మూడోది. ఇంకా మిగిలి ఉన్న 3 స్కీములు. గైడ్ లైన్స్ రూపొందిస్తున్న సివిల్ సప్లై ఆఫీసర్లు. రాష్ట్ర వ్యాప్తంగా 1,20,00,000 గ్యాస్ కలెక్షన్. ప్రభుత్వంపై ఏటా 3,000 కోట్ల భారం. రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీల్లో భాగంగా 6 గ్యారంటీ పథకాల్లో ఇప్పటికే 2 పథకాలను అమలు చేసిన కాంగ్రెస్ సర్కారు మహాలక్ష్మి స్కీమ్లో భాగంగా మూడో పథకాన్ని ఈ నెల చివరిలో ప్రారంభించేందుకు కసరత్తు చేస్తోంది. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం రోజునే హెల్త్ స్కీమ్ 5 లక్షల నుండి 15 లక్షలకు పెంచుతూ జీవో జారీ చేయగా, మరో 2 రోజుల తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఉచిత బస్సు సౌకర్యాన్ని ప్రారంభించారు. ఈ 2 స్కీములు ఇప్పటికే అమల్లోకి ఉండగా, ఇప్పుడు మరో స్కీము ఈ నెల 28 నుండి ప్రారంభించేందుకు రాష్ట్ర సర్కారు ఆఫీసర్లకు ఆదేశాలు జారీ చేసింది. దీంతో సివిల్ సప్లై ఆఫీసర్లు ఈ నెల 28న మహాలక్ష్మి పథకంలో భాగంగా 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్లు అందించేందుకు గైడ్లైన్ సిద్ధం చేస్తున్నారు. ఈ పథకం ప్రారంభిస్తే ప్రభుత్వానికి ప్రతి ఏటా 3,000 కోట్ల భారం పడనుండగా, ప్రతి నెల 60 లక్షల సిలిండర్లు వినియోగదారులకు సప్లై కానున్నాయి. మిగిలి ఉన్న ఇంకా 3 స్కీములను కూడా త్వరలోనే ప్రారంభించేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆ దిశగా ప్రణాళిక సిద్ధం చేస్తూ సంబంధిత శాఖ అధికారులను అలర్ట్ చేస్తున్నారు.